శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మీనా. రచించిన వారు పరిమళ గారు. కథ విందాము. బెడ్ మీద నుంచే ఒక్కసారి చేత్తో మోగుతున్న అలారం మీద టప్పుమని కొట్టి మళ్ళీ ముసుగు తన్ని పడుకుంది మీనా. పడుకుందే కాని నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లుతూనే ఉంది. పట్టపగలే ఇంకా నిద్రేంటే, లేవవే తల్లి, ఎగ్జామ్కి టైం అవుతోంది. ఏంటే పొద్దున్నే నీ గొడవ అంటుంది మీనా లేస్తూ. నా బాధ నీకు గొడవలా ఉందా? నీకేంటిలే, అయినా ఎప్పుడో ప్రిపరేషన్ అయిపోయి ఉంటుంది. నాకు మాత్రం ఫుల్ టెన్షన్గా ఉంది మీనా. ఈసారి నాకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే పేపర్లో రావాలని కోరుకోవే అంటుంది శ్వేత. హహహా అని ఒక నవ్వు నవ్వి, అది మరీ స్వార్థమవుతుందే, నీకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే రావాలంటే ఎలా? అందులో నీకు తెలిసినవి కొన్ని ఉన్నా చాలు కదా నీకు ఫస్ట్ క్లాస్ రావటానికి. మొదలు పెట్టావా నీ లెక్చర్? సరే టైం అవుతోంది, త్వరగా రెడీ అయ్యిరా. ఐదు నిమిషాలు అని వెళ్ళిన మీనా అలాగే ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి వస్తుంది. మీనాని అలాగే చూస్తూ, ఆహా ఏం టైమింగే నీది, టైమర్ పెట్టుకున్నట్టు ఐదు నిమిషాల్లోనే వచ్చేశావు అంటూ మీనాతో ఇద్దరు కిందకి వెళతారు. ఆహా ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ పెట్టారు అని పూరీని ఆస్వాదిస్తూ తింటుంది శ్వేత. మీనా ఎటో ఆలోచిస్తూ ఉంటుంది. మేడం మీ ఆలోచనలన్నీ తర్వాత చించుతూ గాని ముందు తిని వెళదాం రా. అది కాదే, జస్ట్ మిస్. అబ్బా కొంచెంలో తన ఫేస్ చూసేసేదాన్ని. ఓ ఏంటమ్మా మళ్ళీ అదే కల? అసలు అది నిజమవుతుందంటావా? అలా అనకే, తను నా కలల రాకుమారుడు, ఎప్పటికైనా నన్నొచ్చి తీసుకువెళతాడు. ముందు తన మొహమైనా సరిగ్గా చూడవే, ఆ తర్వాత ఊహించుకుందు గాని. ఎప్పుడు చూసినా మొహం కనబడట్లేదు కనబడట్లేదు అంటావు అంది శ్వేత కొంచెం విసుగ్గా. ఏమోనే మరి, టూ ఇయర్స్ నుంచి అదే కల, కానీ ఒక్కసారి కూడా తన మొహం కనబడలేదు. నా బ్యాడ్ లక్. అయితే నీ కలల రాకుమారుడు ఈ కాలేజ్లోనే ఉన్నాడేమో చూడవే, ఒకసారి అందరినీ కొంచెం పరీక్షగా చూడు, ఏమైనా తెలియవచ్చు అని సలహా ఇస్తుంది శ్వేత. ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిపోతారు ఇద్దరు. ఎవరి సీట్లో వాళ్ళు కూర్చుని ఎగ్జామ్ రాస్తారు. తిరిగి మళ్ళీ రూమ్కి వెళుతూ దారిలో అడుగుతుంది శ్వేత, ఇంతకీ చెప్పనే లేదు, ఎగ్జామ్ ఎలా రాసావు? నీకే, నువ్వు బాగానే రాసుంటావు. నేను కూడా బాగానే రాశానులే. అది సరే గాని ఇంతకీ నీ కలల రాకుమారుడి గురించి చెప్పు అంది. ఆరడుగుల ఎత్తుంటాడే, మహేష్ బాబులా? కాదు కాదు. ప్రభాస్లా? కాదు. పవన్ కళ్యాణ్లా? ఏమోనే సరిగ్గా కనిపించట్లేదు కదా, ఈసారి గ్యారంటీగా ఫేస్ చూడాల్సిందే. సరే చూద్దాం. మీనా శ్వేతాలు చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. ఒకే కాలేజీలో చదివారు. ఇంజనీరింగ్లో కూడా ఒకే కాలేజీలో సీట్లు సంపాదించారు. కాలేజీ వేరే ఊర్లో కావటం వల్ల హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. ఒకరోజు బెడ్ మీద నుంచే నిద్రలోనే యాహూ అంటూ అరిచి కింద పడి అబ్బా అంటూ తగిలిన దెబ్బని రుద్దుకుంటూ లేచింది మీనా. ఆ అరుపుకి కంగారు పడి లేచింది శ్వేత. ఏమైంది, ఎందుకే అలా అరిచావు? యాహూ ఈరోజు ఎంత మంచి రోజు నాకు. ఆహా, ఏమి నా భాగ్యము. ఏమున్నాడే ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ ఫేస్, టోటల్గా సూపరో సూపర్. ఏమైంది నీకు? ఏం మాట్లాడుతున్నావు? చూశాను, ఈరోజు చూశాను, నా కలల రాకుమారుడు కనిపించాడు నాకు. చాలా అంటే చాలా బాగున్నాడే. నేను ఫిక్సే, తనే నా బాయ్ ఫ్రెండ్. ఓ వావ్, కాంగ్రాట్స్. కానీ ఎలా గుర్తుపట్టడం అంది శ్వేత. ఒక పని చేద్దాం, ఈ కాలేజీలో ఎవరైనా అలా ఉన్నారేమో, ఈసారి అందరినీ పరీక్షగా చూడవే అంది మళ్ళీ తనే. లేదే, తను ఇక్కడ లేడు, నా దగ్గరలో ఉంటే నా మనసుకి తెలిసిపోతుంది, కాబట్టి వెతకాల్సిన అవసరం లేదు, తను తప్పకుండా నా దగ్గరకొస్తాడు అంది. తన కలల రాకుమారుడి చిత్రాన్ని గీసి ఎవరికీ తెలియకుండా దాచుకుంది. దాన్నే చూస్తూ ఆరాధిస్తూ ఉంటుంది. ఒకరోజు మీనా రోడ్డుపై వెళుతూ ఉండగా సడన్గా ఒక కారుకి ఒక పాప అడ్డొస్తుంది. ఆ పాపని తప్పించబోయి ఆ కారు అటూ ఇటూ కొంచెం వేగంగా తిప్పుతూ మీనాని గుద్దింది. అంతే, అది గమనించని మీనా ఎగిరిపడింది. పేమెంట్ అంచుకి తల తగిలింది. తల నుంచి రక్తం కారసాగింది. ఆ కారులోని వ్యక్తి మాత్రం అది గమనించలేదు. ఆ అమ్మాయి కింద పడటం మాత్రం చూసి, దేవుడా, ఆ అమ్మాయికి ఏమీ కాకూడదు, ప్లీజ్ సేవ్ హర్ అని అనుకుని వెళ్ళిపోయాడు. రక్తంలో పడి ఉన్న మీనాని అక్కడ కొందరు చూసి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. మీనాతో పాటు తన ఫ్రెండ్ శ్వేత కూడా ఉంది. మీనాకి సర్జరీ చేసి డాక్టరు తను ఇంకా చూడలేదు అని చెప్పారు. అది విని చాలా బాధపడుతుంది శ్వేత. మీనాకి కూడా ఈ విషయం తెలిసి ఆ బాధ తట్టుకోలేకపోతుంది. మీనా అమ్మా నాన్నలు, అన్నయ్య అందరూ వస్తారు హాస్పిటల్కి. మీనాని ఆ స్థితిలో చూసి కన్నీళ్ల పర్యంతమవుతారు. అక్కడ కారులో వ్యక్తి తప్పు చేశాను పాపం, అక్కడ అమ్మాయికి ఎలా ఉందో ఏంటో అనుకుంటూ ఉంటాడు. కానీ కారు ఆపలేని పరిస్థితిలో ఉంటాడు. కారు ఆపకుండా వెళ్ళిపోతాడు. అతను అభయ్. అభయ్ వాళ్ళు చాలా ధనవంతులు. వాళ్ళ నాన్న అంతే మంచివాడు కూడా. అభయ్ అల్లరి చిల్లరిగా తిరిగేవాడు. అభయ్ వాళ్ళ వాచ్మెన్ కూతురికి నెలలు నిండాయి, ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని బాధపడుతూ ఉంటే అభయ్ వచ్చి వాచ్మెన్ని వాళ్ళ అమ్మాయిని కారులో హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అదే దారిలో ఉండగా మీనాని గుద్దేశాడు. కానీ కారులో ఆమెకు పెయిన్స్ ఎక్కువ అవ్వటంతో ఆపలేకపోతాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళి తనే అడ్మిట్ చేస్తాడు. డెలివరీ అయ్యే వరకు అభయ్ అక్కడే ఉంటాడు. వాచ్మెన్ రామయ్యకి అన్నిట్లో సాయం చేస్తూ తనే బిల్లు కూడా కడతాడు. అమ్మాయి పుట్టిందని చెప్తారు డాక్టర్. మీరే మా పాలిట దేవుడు బాబు, మీరే పేరు పెట్టండి పాపకే అంటాడు రామయ్య. అయ్యో నేనా, నేనేం చేశాను? మీరు పెట్టమని అడుగుతున్నారు కాబట్టి పాప పేరు నయన అని పెడతాడు అభయ్.
చాలా సంతోషం బాబు అని వెళ్ళిపోతారు. ఇంటికొచ్చిన తర్వాత జరిగిన విషయం తెలుసుకున్న అభయ్ తండ్రి చక్రవర్తి అభయ్ మంచితనాన్ని చూసి సంతోషిస్తాడు. అల్లరి చిల్లరిగా తిరిగే అభయ్లో ఇంత బాధ్యత ఉందా అని మనసులో అనుకున్నాడు. అభయ్కి తన కంపెనీ బాధ్యతలు అప్పగించాలి అనుకుంటాడు. అభయ్ని పిలిచి, అభయ్, నువ్వు ఇన్నాళ్ళు బాధ్యత లేకుండా తిరుగుతున్నావు అనుకున్నా, కానీ రామయ్య విషయంలో నువ్వు చేసిన పని చాలా మంచిది. నీకు బాధ్యత అంటే తెలిసింది కాబట్టి మన కంపెనీ బాధ్యతలు నీకు అప్పగించాలి అనుకుంటున్నాను అంటాడు. అప్పుడు అభయ్, లేదు డాడ్, నాకు ఇంకా కొంచెం టైం కావాలి, నాకు ఇంకా బాధ్యత పూర్తిగా తెలియలేదు డాడ్ అంటూ కారులో జరిగిన యాక్సిడెంట్ విషయం చెప్పి బాధపడతాడు. జరిగిందేదో జరిగిపోయింది, కావాలని చేసింది కాదు కదా, నీ తప్పు కూడా లేదు దాంట్లో అంటాడు చక్రవర్తి. లేదు డాడ్, నేను మిస్టేక్ చేశాను. ఆ అమ్మాయికి ఎలా ఉందో ఏమైందో I have to know, I will see for her, see for her dad అంటాడు. ఓకే అభయ్, your wish అంటాడు అభయ్ వాళ్ళ నాన్న. అభయ్ యాక్సిడెంట్ జరిగిన చోటకు వెళ్ళి ఎంక్వైరీ చేసి హాస్పిటల్కి వెళ్ళి మీనా గురించి తెలుసుకుంటాడు. తను ఉండే హాస్టల్కి వెళ్తాడు. అక్కడ మీనాకి చూపు రాదు అని తెలిసి అంతా బాధపడతారు. ఇంకా నేనిక్కడ ఉండను, మీతో పాటు వచ్చేస్తాను అని అంటుంది మీనా. నీ స్టడీస్ మరి మధ్యలో ఆపేస్తావా అంటాడు మీనా అన్న అశోక్. అవునన్నయ్యా, నేను ఇంకా చదువు కంటిన్యూ చేసి ఏం చేయాలి, ఎలా చదవాలి అని బాధపడుతుంది. మీనా బాధని చూడలేక వాళ్ళు తనని తీసుకుని ఊరు వెళ్ళిపోతారు. అభయ్ మీనా గురించి వెతుకుతూ వెతుకుతూ తన డీటెయిల్స్ తీసుకుని హాస్టల్ చేరతాడు. అక్కడ శ్వేతని కలుస్తాడు. మీనా గురించి అడగగా జరిగిందంతా చెప్తుంది శ్వేత. అది విని షాక్ అవుతాడు అభయ్. శ్వేతకి తనే కార్ యాక్సిడెంట్ చేసిన సంగతి చెప్పి ఎందుకలా జరిగింది చెప్తాడు. శ్వేత అభయ్ బాధని అర్థం చేసుకుంటుంది. నేను ఎలా అయినా సరే మీనాని కలవాలి అని శ్వేత దగ్గర నుంచి మీనా వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకుంటాడు. అభయ్, మీనా చాలా మంచి అమ్మాయి, పాపం తనకి ఇలా అయినందుకు చాలా బాధపడుతోంది. తనని మళ్ళీ ఎలా అయినా నువ్వే మామూలుగా మార్చాలి అని జాగ్రత్త చెప్పి పంపిస్తుంది అభయ్ని. మీనా వాళ్ళ ఇంటికి వెళుతున్న సంగతి వాళ్ళ నాన్నకు చెప్పి బయలుదేరతాడు అభయ్. మీనా ఇంటికి చేరతాడు. అది ఒక పల్లెటూరు. మీనా అన్నయ్య అశోక్ అగ్రికల్చర్ ఎంఎస్సీ చేసి పంటల్లో మంచి దిగుబడి గురించి, సహజ ఎరువుల వాడకం గురించి ఊళ్ళో వాళ్ళకి చెప్తూ అక్కడే వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఊరు గురించి, పొలాల గురించి రీసెర్చ్ చేస్తున్నానని చెప్పి వాళ్ళ ఇంటికొస్తాడు అభయ్. ఎక్కడైనా షెల్టర్ ఇప్పించమంటాడు. ఎక్కడో ఎందుకు, మా ఇంట్లోనే ఉండొచ్చు అంటాడు అశోక్. అలా మీనా వాళ్ళ ఇంట్లో చేరతాడు. అక్కడ మీనాని చూస్తాడు. మీనాని చూడగానే ఆనందంతో కూడిన బాధ కలుగుతుంది అభయ్కి. మీనా ఒకరోజు బస్టాప్లో బస్సు కోసం చూస్తూ ఉండగా అభయ్ అదే దారిలో వెళుతూ మీనాని చూస్తాడు. చూడగానే నచ్చుతుంది. గ్రీన్ చుడిదార్, లూజ్ హెయిర్లో అప్సరసలా అనిపించింది. చూడగానే ఆకట్టుకునే రూపం తనది కాబట్టి చూడగానే ఇష్టపడ్డాడు అభయ్. ఇప్పుడు ఇక్కడ మీనాని చూసి చాలా సంతోషంగా ఇంకా బాధగా పశ్చాత్తాపడతాడు. చచ్చా, ఎంత పని చేశాను నేను, చూడకుండా చేసిన పని ఎంత హాని చేసింది. ఈ తప్పు నా వల్లనే జరిగింది కాబట్టి నేనే సరిచేయాలి, నేనే ఆ బాధ్యత తీసుకోవాలి అనుకున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్లతో కలిసిపోయాడు. అన్నిట్లో సాయంగా ఉండసాగాడు. నెమ్మదిగా మీనా ఇంట్లో వాళ్ళందరినీ తన వైపు తిప్పుకున్నాడు. మీనాకి ఆపరేషన్ చేయించాలని, తను ఆపేసిన చదువు కంటిన్యూ చేయించాలని అనుకున్నాడు. అదే మాట మీనా ఇంట్లో వాళ్ళందరితో చెప్పి ఒప్పించాడు. మీనాని అడగగా ముందు ఒప్పుకోలేదు. నెమ్మదిగా అందరూ కలిసి మీనాని ఒప్పించారు. సిటీకి తీసుకెళ్లి ఆపరేషన్ చేయించాలని అనుకున్నారు. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు అని వాళ్ళ గెస్ట్ హౌస్లో పెట్టాడు. రేపే ఆపరేషన్. అభయ్ ఫ్రెండ్ అయిన మురళి వాళ్ళ హాస్పిటల్లోనే మీనాకి ఆపరేషన్ ఏర్పాటు చేశారు. అభయ్ దగ్గరే ఉండి అన్ని ఏర్పాట్లు చూశాడు. ఆపరేషన్ మొదలయ్యింది. డాక్టర్ మురళికి అన్ని జాగ్రత్తలు చెప్పి ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో మీనాతో పాటు వాళ్ళ ఫ్యామిలీ ఇంకా శ్వేత అందరూ ఉన్నారు. ఆపరేషన్ పూర్తయింది. డాక్టర్ మురళి బయటికొచ్చి ఆపరేషన్ సక్సెస్, తను ఇంకొక పదహైదు నిమిషాల్లో స్పృహలోకి వస్తుంది, మీరు వెళ్ళి చూడొచ్చు, తనకి స్ట్రెస్ అయ్యే విషయాలు ఏమీ చెప్పొద్దు, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అందరూ లోపలికి వెళ్ళి మీనాని చూస్తారు. ఇప్పుడప్పుడే స్పృహలోకి వస్తుంది. రాగానే అందరినీ చూసి సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది. మీనా, నువ్వేమీ బాధపడకు, అన్నీ మామూలైపోతాయి, ఇప్పుడేమో రెస్ట్ తీసుకో, ఏమీ ఆలోచించకు అని ధైర్యం చెప్తారు మీనా తల్లిదండ్రులు. అందరూ అభయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అభయ్ తన విషయం ఎవరితోనూ చెప్పొద్దు అని శ్వేత దగ్గర మాట తీసుకుంటాడు. అభయ్ గురించి అడగగా డాక్టర్ మురళి అభయ్ పని మీద ఊరు వెళ్ళానని చెప్పాడు. రెండు రోజుల్లో మీనాని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్ళొచ్చు అన్నాడు. మీనాని తీసుకుని వాళ్ళు ఉన్న అభయ్ వాళ్ళ గెస్ట్ హౌస్కి వస్తారు. అక్కడ వాచ్మెన్ రామయ్యని ఉంచుతాడు అభయ్. తనే అన్ని పనులు చేసి పెడతాడు. అభయ్ బాబు రెండు రోజుల్లో వస్తానన్నారు బాబు, మీరు అప్పటిదాకా ఇక్కడే ఉండొచ్చు, మీకు కావలసిన ఏర్పాట్లన్నీ నేనే చూసుకుంటాను అంటాడు. అశోక్ ఇంకా మీనా అమ్మా నాన్న అభయ్తో మీనా పెళ్లి చేద్దామని అనుకుంటారు. అభయ్ గురించి తెలుసుకోవాలని అనుకుంటారు. వాచ్మెన్ రామయ్యని నెమ్మదిగా మాటల్లో పెట్టి అభయ్ వాళ్ల గురించి వివరాలు తెలుసుకుంటాడు అశోక్. అభయ్ వాళ్ళు చాలా ఆస్తిపరులని తెలుసుకుంటారు. ఇంకా మంచి వాళ్ళని కూడా చెప్తాడు రామయ్య. అయితే మన సంబంధాన్ని ఒప్పుకుంటారా లేదా అని అనుకుంటారు. అదే విషయం మీనాని అడుగుదామని అనుకుంటారు. మీనా, ఒక విషయం అడుగుతాం చెప్తావా అని మొదలు పెడతారు. ఏంటి నాన్న అలా అడుగుతున్నారు? మీరు అడిగింది ఏదైనా కాదు అన్నానా? ఎందుకు అలా అన్నారు నాన్న అంటుంది మీనా.
నీ పెళ్లి విషయం తల్లి, అందుకనే నీ నిర్ణయమే మాకు ముఖ్యం, అందుకే నిన్ను అడుగుతున్నాం అంటారు మీనా తండ్రి రాఘవరావు. నాన్న, ఇంతలా అడగాల, చెప్పండి నాన్న, మీరేమనుకుంటున్నారో అంటుంది మీనా. అదే తల్లి, అభయ్ బాబు ఉన్నాడు కదా, తన గురించి నీ అభిప్రాయం ఏంటి అడుగుతాడు మీనా నాన్న. ఏంటి తల్లి ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న, తన గురించి ఎందుకు అడుగుతున్నారు? అయినా మనకి తెలిసినంత వరకు అభయ్ మంచివాడు. నేను తనని చూడలేదు కాబట్టి ఎలా ఉంటాడో తెలియదు, కానీ మనిషి మంచివాడని తను మన ఇంట్లో ఉన్న రోజుల్లో తెలిసింది. ఇంకా తన వాళ్ల గురించి మనకు ఏమీ తెలియదు కదా నాన్న, అయినా ఇప్పుడు ఎందుకలా అడుగుతున్నారు అని గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తుంది మీనా. ఇక చెప్పాలి అని మీనాకి విషయం చెప్తాడు రాఘవరావు. మీనా ఆలోచనలో పడుతుంది. తన కలల రాకుమారుడు వెంటనే కళ్ల ముందు మెదిలాడు. తన కలలో మాత్రమే కనిపించేవాడు. కానీ అభయ్ తన కుటుంబ సభ్యులతో కలిసిపోయాడు. అందరికీ నచ్చాడు. ఇంకా మంచివాడు. ఏం సంబంధం లేకపోయినా తన ఫ్యామిలీ కోసం ఇంత చేశాడు. అవి అన్నీ ఆలోచిస్తూ ఉంది మీనా. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంది. పొద్దున్నే నాన్నకి చెప్పాలి అనుకుని పడుకుంటుంది. ఆ రాత్రి మళ్ళీ అదే కల. కానీ ఈసారి తన కలల రాకుమారుడు తన నుంచి దూరం వెళ్ళిపోతున్నట్టు కలొస్తుంది. వెంటనే లేచి చుట్టూ చూసి కల అనుకుని మంచినీళ్లు తాగి పడుకుంటుంది. మర్నాడు ఉదయమే తన తండ్రితో తను అనుకున్నది చెప్తుంది. నాన్న, మీ ఇష్టం నాన్న, నాకు ఏది మంచిదో మీకు తెలుసు, మీకు నచ్చినట్టు చేయండి అంటుంది. నీ నిర్ణయం కూడా చెప్పమ్మా అని అడుగుతారు. మనం ఏమీ కాకపోయినా మన కోసం ఇంత చేశాడంటే మంచివాడై ఉంటాడు. మిగిలిన విషయాలు మీరు ఆలోచిస్తారు, నాకు అంతకన్నా ఇంకేం కావాలి నాన్నా అంటుంది. ఆ మాటలకి సంతోషిస్తారు అందరూ. ఇంకా అభయ్ని కలిసి మాట్లాడాలి అనుకుంటారు. అభయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒకసారి మీనాని కలవాలి అని ఒక చోటకు తీసుకురమ్మని రామయ్యకు చెప్పి పంపిస్తాడు అభయ్. రామయ్య మీనాని తీసుకుని అక్కడికి వెళతాడు. అక్కడ ఒక పాప ఉంటుంది. ఆ పాప మీనాకి యాక్సిడెంట్ అయినప్పుడు రామయ్య వాళ్ళ అమ్మాయికి పుట్టిన పాప నయన. ఆ పాపని చూస్తూ ఆడిస్తూ ఉంటుంది మీనా. ఈలోగా మీనాకి కనిపిస్తాడు అభయ్. ఒక్కసారిగా అభయ్ని చూసిన మీనా షాక్ అవుతుంది. మాటలు రాక అలా ఉండిపోతుంది. అభయ్ తనను మాట్లాడిస్తాడు. మీనా తనని పిలవగానే ఒక్కసారి ఆ మాట ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది మీనాకి. వెంటనే తడుతుంది తనే అభయ్ అని. ఆనందంతో ఒక్కసారి గట్టిగా అభయ్ని వచ్చి చుట్టేస్తుంది. ఆ ఊహించని సంఘటనకి ఆశ్చర్యపోతాడు అభయ్. మీనా, ఏంటి నువ్వు ఇది అని ఏం మాట్లాడాలో తెలియక చుట్టూ చూస్తాడు. ఎవ్వరూ ఉండరక్కడ. నయనాన్ని తీసుకువెళ్ళి ఆడిస్తూ ఉంటాడు రామయ్య.
తను చేసిన పని గుర్తు చేసుకుని దూరం జరుగుతుంది మీనా. మీనా, నేను చెప్పేది విను, ఆ తర్వాత నువ్వు ఏం చెప్పాలనుకున్నా ఏం చెయ్యాలనుకున్నా నీ ఇష్టం అంటాడు. మీనాని కుర్చీలో కూర్చోపెట్టి తను కింద మోకాళ్లపై కూర్చొని తనకి యాక్సిడెంట్ జరిగిన విషయాన్ని చెప్తాడు. నేను తెలియకుండా చేసిన తప్పు నిన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చింది. తప్పు నాదే కానీ అది తెలిసి చేసింది కాదు. ఇదిగో ఈ పాప అప్పుడు పుట్టిందే నయనా అని చూపిస్తాడు. ఇంకొక విషయం చెప్పాలి. నేను నీకు యాక్సిడెంట్ జరగకముందే నిన్ను మొదటిసారి చూడగానే ప్రేమించాను. పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ నా వల్ల ఒక అమ్మాయికి యాక్సిడెంట్ జరిగింది అని తెలిసి తనని ఎలా అయినా చూడాలి, నా తప్పు సరిదిద్దుకోవాలి అని అనుకున్నాను. కానీ మీ ఇంటికొచ్చాక కానీ తెలియలేదు ఆ అమ్మాయి నువ్వే అని. I love you, I want you, I want to marry you, will you marry me అని అడుగుతాడు. ఇంకొకటి, ఆగిపోయిన నీ చదువు కూడా మళ్ళీ నువ్వు కంటిన్యూ చేయొచ్చు మన పెళ్ళైన తర్వాత, అది నీ ఇష్టమే అంటాడు అభయ్. ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో ఉంటుంది మీనా. బాగా ఆలోచించుకుని చెప్పు మీనా, నీ నిర్ణయాన్ని నేను మనసారా స్వీకరిస్తాను అని చెప్పి మీనాని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేయమని రామయ్యకి చెప్పి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన మీనా ఈ విషయాన్ని అందరితో చెప్తుంది. బాగా ఆలోచిస్తారు అందరూ. ఇంట్లో వాళ్ళంతా అభయ్కి సపోర్ట్ చేస్తారు. అభయ్ నీకు కరెక్ట్ అంటారు. శ్వేత కూడా వస్తుంది అక్కడికి. శ్వేత కూడా తనకు తెలిసింది చెప్తుంది అభయ్ గురించి. అప్పుడు తన తను దాచుకున్న కలల రాకుమారుడు చిత్రాన్ని తీసి చూపిస్తుంది మీనా అందరికీ. అభయ్యే తన కలల రాకుమారుడు అని అందరికీ చెప్తుంది. అయితే ఇంకే, అభయ్తో పెళ్లి నీకు ఇష్టమే కదా అంటారు అంతా. ఈ విషయం అభయ్తో నేనే స్వయంగా చెప్తా అని వెళుతుంది మీనా. అభయ్ని కలిసి తను వేసుకున్న ఆ కలల రాకుమారుడు బొమ్మని తీసి చూపిస్తుంది. అభయ్, మీరు ఎవరో తెలియకముందే నేను మిమ్మల్ని నా కలలోనే చూసి ప్రేమించాను. నువ్వే నా సర్వం అనుకున్నాను. కానీ నాకు యాక్సిడెంట్ అయ్యాక ఇక మీ గురించి తలుచుకోవటం అనవసరం అనిపించింది. ఇంతలో మళ్ళీ మీరే అభయ్లా మా ఇంటికొచ్చి మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చారు. నా అదృష్టం బాగుంది. నా కలల రాకుమారుడు మీరే అయ్యారు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం నా అదృష్టంగా భావిస్తాను అంటుంది. అప్పుడు అభయ్ని చూసి గట్టిగా తనని చుట్టుకున్న విషయం గుర్తుకొచ్చి అదా సంగతి అనుకుంటాడు. మీనా వెనక్కి తిరిగి ఉంటుంది. సడన్గా వచ్చి ఒక్కసారి గట్టిగా మీనాని వెనక నుంచి చుట్టే చుట్టేస్తాడు అభయ్. ఒకసారి ఆ చర్యకి ఆశ్చర్యపోయి చిన్నగా అరిచి తనకు కూడా అలా ఉండటం బాగుండడంతో అలాగే ఉంటుంది. అలా తన రెండు చేతులు మీనా నడుము చుట్టూ వేసి తన మెడ వంపులో చిన్నగా తన శ్వాసని వదులుతాడు. మెలికలు తిరుగుతూ సిగ్గుపడి ఒక్కసారి విడిపించుకుంది అభయ్ చేతిలో నుంచి.
ఇవన్నీ పెళ్ళైన తర్వాతే, అప్పటిదాకా ఇలా బుద్ధిమంతుల్లా ఉండాలి అంటూ అభయ్ నోటి మీద వేలు పెట్టి చూపిస్తుంది. అభయ్ వాళ్ళ నాన్న చక్రవర్తి గారు మీనాని చూసి గుణవంతురాలు, అందాల రాశి, మా వాడికి తగ్గ అమ్మాయి అనుకుంటారు. అబ్బాయి అభయ్ గురించి తెలుసు కాబట్టి ఈ విషయం ముందే ఒప్పుకున్నారు. అలా అభయ్ మీనాల పెళ్లి జరిగిపోయింది. పెళ్ళైన తర్వాత అభయ్ చెప్పినట్టుగానే మీనా చదువుని కంటిన్యూ చేస్తాడు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.